పశ్చిమ గోదావరి జిల్లాలో సీఎం జగన్ 50వ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే Grandhi Srinivas భీమవరంలో MLA Grandhi Srinivas, MLC Kavari Srinivasulu cake cut చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు చేసే కుట్రలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని, జగన్ సంక్షేమ పాలనకే ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. యువగళ ముగింపు సభలో ప్రజలకు చేయాల్సిన పనులు కాకుండా జగన్ను గద్దె దింపేందుకే సభ పెట్టడం శోచనీయమంటూ ఆయన మండిపడ్డారు. చంద్రబాబు, పవన్, లోకేష్ల మాటలు ప్రజలు విస్మరించరని అంటున్న ఎమ్మెల్యే Grandhi Srinivas తో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
వేడుకలు ఊరూరా జరుగుతున్నాయి. భీమవరంలో కూడా అటు సేవా కార్యక్రమాలు కూడా ఎమ్మెల్యే Grandhi Srinivas ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు 2019 ఎన్నికల్లో ప్రజా ఆశీర్వాదం పొందినటువంటి జగన్మోహన్ రెడ్డికి 2024 ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది అనుకుంటారు? ప్రజాదరణ వేడుకలు ఎలా జరుగుతుంది?
మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మా నాయకుడు ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు ప్రజల కష్టాలు తెలుసుకుని పడుతున్న ఇబ్బందులు తెలుసుకున్నారు. ఎందుకంటే అంతకుముందు ఉన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎటువంటి దారుణాలు అన్యాయాలు జరిగినాయి అనేది ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఎటువంటి మోసాలకు గురయ్యామన్నది కూడా ప్రజలు చెప్పడం జరిగింది.
వాస్తవంగా ఎన్ని సంక్షేమ పథకాలు ఎంత అభివృద్ధి చేస్తుంటే నిన్న జరిగినటువంటి యువగళం బహిరంగ సభ ముగింపు సభలో చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, రైతులకు మేలు చేయలేదు, ప్రజలకు ఎటువంటి క్షేమంగా కరంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు, ఈ పాలన ముగించబోతుందంటూ కూడా ముగింపు సభలో తెలియజేయడం జరిగింది. ఎలా వెళ్ళబోతున్నారు మీరు?
నిజంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ వీళ్ళ చిత్తశుద్ధి ఉంటే గనక, ప్రజల మీద విశ్వాసం ఉంటే గనక, ప్రజల మీద నమ్మకం ఉంటే గనక, ప్రజాస్వామ్యాన్ని నమ్ము ఉంటే గనక, గతంలో మీరు అన్నీ చెప్పినవన్నీ ఎందుకు చేయలేకపోయారు? ఇంజనీరింగ్ చదువుకునే విద్యార్థులకు ఎందుకు అన్యాయం చేశారు? ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా మూలబడి మూతబడి ప్రైవేటు విద్యా సంస్థలకి మేలు చేరే విధంగా మీరు ఎందుకు తప్పులు చేశారు? రైతులకు రుణమాఫీ ఎందుకు చేయలేకపోయారు? ఎందుకు దగా చేశారు? డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణాలు ఎందుకు మాఫీ చేయలేకపోయారు? ఇంటికో ఉద్యోగం అన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, ఎందుకు ఇవ్వలేకపోయారు? మీరు చేసిన తప్పులు ఒప్పుకుని మమ్మల్ని క్షమించండి, మేము వస్తే కనుక మేము జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఇంకా మెరుగ్గా మేము పరిపాలన అందిస్తామని చెప్తే వాళ్ళని ఎవరన్నా నమ్ముతారేమో కానీ వాళ్ళ చేసిన తప్పులన్నీ కూడా, వాళ్ళ ప్రజలను చేసిన మోసాలన్నీ కూడా ప్రజలు మర్చిపోయారు అని చెప్పే ప్రజలకి షార్ట్ మెమరీ ఉంది. ఏదైతే గతంలో మనం చేసిన అన్యాయాలన్నీ కూడా, దుర్మార్గాలను కూడా తొందరగా వాళ్ళు మర్చిపోతారు కాబట్టి మళ్ళీ మళ్ళీ వాళ్ళని మోసం చెయ్యొచ్చు అనే ఒక బలమైన సిద్ధాంతంతో మీరు ముందుకెళ్తున్నారు. దాన్ని ప్రజలు ఎప్పటికీ కూడా మిమ్మల్ని నమ్మని పరిస్థితికి ఆల్రెడీ వచ్చారు. ఎందుకంటే మీరు మంచి పరిపాలన అందించుంటే కనుక మిమ్మల్ని 23 సీట్లకి ఎందుకు పరిమితం చేస్తారు? ఆ ఎన్నికలు అయిన తర్వాత జడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ మిమ్మల్ని తుక్కు తుక్కుగా ప్రజలు ఎందుకు ఓడించారు? ప్రజలకి ఎప్పుడు కూడా తెలివైన వాళ్ళు, జ్ఞాపకశక్తి ఉంటుంది. అవసరమైతే మేము గుర్తు చేస్తాం, గుర్తు చేసుకుంటారు. సోషల్ మీడియా ఉంది, మీడియా ఉంది, చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, ప్రజలు తెలివైన వాళ్ళు అయ్యారు. గతంలో లాగా ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఇంకా మీరు ప్రజల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తే కనుక మీకు ఎడారిలో ఎండమావులే ఎదురవుతాయని చెప్పి చెప్తాను.
అంటే సీట్ల మార్పు అనేది కూడా వైసీపీకి నష్టమైనా చేకూరుస్తుంది అనుకుంటున్నారా, లేదంటే మళ్ళీ విజయం సాధిస్తామని మీరు భరోసా ఇవ్వగలరు?
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒక మాట చెప్పారు, ఫస్ట్ నుంచి కూడా, ఇవాళ చెప్పింది కాదు, 2 సంవత్సరాల మట్టి కూడా చెప్తున్నారు, ప్రజల దగ్గరికి వెళ్ళి పని చేయండి మీరు, నేను నవంబర్ డిసెంబర్లో సర్వే చేయిస్తాను, ప్రజల మన్ననలు పొందిన వాళ్ళకి, గెలుస్తారనుకునే వాళ్ళకి టికెట్ ఇస్తాను. ఎందుకంటే మన మీద ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మనం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే అక్క చెల్లెమ్మలకు కానీ, రైతన్నలకు కానీ, చదువుకునే బడి పిల్లలకు కానీ అందరికీ మేలు జరుగుతుందని మన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కాబట్టి ప్రభుత్వం అధికారంలోకి రావాలి, ప్రజల కోసం రావాలి. కాబట్టి మీరు ప్రజల్లోకి వెళ్ళి కష్టపడండి, గెలిచే వాళ్ళకి టికెట్ ఇస్తాను. ఎందుకంటే మన ప్రభుత్వం అధికారంలోకి రావాలంటే గెలిచే వాళ్ళకే టికెట్ ఇవ్వాలి. గెలిచే వాళ్ళకి టికెట్ ఇస్తే కనుక ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక ప్రజలకు మంచి జరుగుతుంది. పుస్తకం ఏదైతే ఉందో రాసుకున్నది చంద్రబాబు నాయుడు, దానికి సంబంధించిన వివరణ ఇవ్వాలి. అలాగే గతంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్ని ఏ రకంగా మోసం చేశాడో అది ఒప్పుకుని, ప్రజల దగ్గర తప్పు ఒప్పుకుని క్షమాపణ చెప్పుకుని సభ అయ్యి ఉండాలి అది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన ప్రభుత్వం ప్రజలకి మేలు చేస్తుంది, పేదలకు మేలు చేస్తుంది కాబట్టి అది ప్రభుత్వం దిగిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపాలి అని పెట్టుకున్న సభ వల్ల వాళ్ళకి ప్రయోజనం లేదు అని చెప్పి చెప్తాను.
రైట్ సార్, thank you. అది చూస్తే పూర్తిగా కూడా అటు జన్మదిన వేడుకలు ఘనంగా జరగడంతో పాటు సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి సీఎం జగన్ను మరోసారి ప్రజలు గద్దెనెక్కించడం ఖాయం. అలాగే ప్రభుత్వాన్ని గద్దె నింపాలని మాత్రమే యువగళం పాదయాత్ర కానీ యువగళం బహిరంగ సభ జరిగింది కాబట్టి అటువంటి వారిని ప్రజలు నమ్మరంటూ కూడా భీమవరం ఎమ్మెల్యే Grandhi Srinivas స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, Bhimavaram నుంచి.